ప్రస్తుతం తెలుగు BiGG boss సీజన్ 8 కొనసాగుతోంది. తమిళ్ బిగ్ బాస్కి ఇప్పటికే ముహూర్తం ఖరారు అయింది. మరోవైపు హిందీ బిగ్ బాస్ సీజన్ 18కి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మరోసారి Salman Khan హోస్ట్గా వ్యవహరించబోతున్న BiGG boss సీజన్ 18కి కంటెస్టెంట్స్ వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభం కాబోతున్న హిందీ బిగ్ బాస్ సీజన్ 18లో తెలుగు హీరోయిన్స్ సందడి చేయబోతున్నారు. హిందీ బిగ్ బాస్లో తెలుగు హీరోయిన్స్ హిందీ బిగ్ బాస్ జోరు కంటిన్యూ అవుతూనే ఉంది. Salman Khan హోస్టుగా హిందీ బిగ్ బాస్ సీజన్ 18ను అధికారికంగా ప్రకటించారు. ఇటీవలే ప్రోమో కూడా వచ్చింది. అక్టోబర్ మొదటి వారంలో హిందీ బిగ్ బాస్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి సీజన్లోనూ కంటెస్టెంట్స్ విషయంలో నిర్వాహకులు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. పారితోషికంతో పట్టింపు లేకుండా కాస్త ఎక్కువ పాపులారిటీ ఉన్న హీరోయిన్స్ను, హీరోలను, ఇతర సెలబ్రిటీలను ఎంపిక చేయడం జరుగుతుంది. ఈసారి ఇప్పటికే కంటెస్టెంట్స్ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. సోషల్ మీడియా సెలబ్రిటీలతో పాటు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు హీరోయిన్స్, నటీనటులను ఎంపిక చేశారట. హిందీ మీడియా వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం తెలుగు సినిమాల్లో హీరోయిన్స్గా నటించి మెప్పించిన సమీరారెడ్డి, అనితాలను ఈ సీజన్ కోసం ఎంపిక చేయడం జరిగిందట. సమీరారెడ్డిని భారీ పారితోషికం ఇచ్చి మరీ ఈ సీజన్ కోసం ఎంపిక చేశారని తెలుస్తోంది. పెళ్లి, పిల్లలు అయిన తరువాత కూడా సోషల్ మీడియాలో సమీరారెడ్డి యాక్టివ్గా ఉంటూ సినిమాల్లోనూ నటించేందుకు ఆసక్తి కనబర్చుతూ వచ్చింది. త్వరలోనే వరుస సినిమాల్లో సమీరారెడ్డి కనిపించబోతుందని అనుకుంటున్న సమయంలో అనూహ్యంగా బిగ్ బాస్లో కనిపించేందుకు రెడీ అవ్వడం చర్చనీయాంశమైంది. తెలుగులో నరసింహుడు, జై చిరంజీవి, అశోక్ సినిమాల్లో సమీరారెడ్డి నటించింది. టాలీవుడ్ నుంచి తక్కువ సినిమాలకే కనిపించకుండా పోయిన సమీరారెడ్డి ఆ తరువాత హిందీ, తమిళ్, మలయాళ సినిమాల్లోనూ నటించింది. 2013 వరకు సినిమాల్లో నటిస్తూ వచ్చిన సమీరారెడ్డి పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పింది. సినిమాలకు దూరంగా ఉన్న సోషల్ మీడియా ద్వారా అభిమానులతో రెగ్యులర్గా టచ్లో ఉంటున్న సమీరారెడ్డి ఇప్పుడు BiGG boss ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మరింత చేరువ అయ్యే అవకాశంను దక్కించుకుంది. ఇక హీరోయిన్ అనిత తెలుగులో ఉదయ్ కిరణ్తో 2001లో నువ్వు నేను సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో తెలుగులో వరుసగా సినిమాలు చేసింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ సినిమాల్లోనూ అనిత నటించి మెప్పించింది. 10 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్న అనిత సినిమాల్లో ఎక్కువగా నటించలేదు. అయినా కూడా రెగ్యులర్గా సోషల్ మీడియాలో ఉండటం వల్ల ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తూనే ఉంది. ఆ కారణంగానే అనితకి హిందీ బిగ్ బాస్ సీజన్ 18లో ఛాన్స్ వచ్చింది. వీరిద్దరూ ఫైనల్ లిస్టులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరిద్దరికీ పారితోషికం భారీగానే అందబోతున్నట్లు సమాచారం అందుతోంది. మరి వీరు బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటారో చూడాలి.
For more updates, please subscribe to Ybrant.